మా తండ్రి, మా పరలోకపు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల శుభములను తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు పెంతెకొస్తు తర్వాత ఇరవై ఆరవ ఆదివారంలో మనము ప్రవేశించాం. సిఎస్ఐ ఆల్మానిక్ ప్రకారము బాలికల ఆదివారాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. బాలికల సంరక్షణ మన అంశం ఏమిటి?
బాలికల సంరక్షణ.
బాలికల సంరక్షణ, సేవ్ the girl children అన్న అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. చిన్న పిల్లలు బాలికల విషయంలో మనము చూసినట్లయితే వారి యొక్క సంరక్షించడము, ఏ విధముగా వారిని మనము సంరక్షించాలి, ఏ విధముగా బాలికలని మనము పెంచాలి అన్నటువంటి విషయం. బాలికలను పెంచడం విషయంలో మనం మంచి పద్ధతిలో పెంచినట్లయితే మంచిగా వారు ఉంటారు. అంటే మనం పెంచేటువంటి ప్రభావము వారి మీద పడుతూ ఉంది. తల్లిదండ్రుల జీవితం ప్రభావము పిల్లల మీద పడుతూ ఉంది. మన దేశంలో రోజు చట్ట విరుద్ధంగా రెండు వేల స్త్రీ శిశు గర్భస్రావాలు జరుగుతూ ఉన్నాయట. అంటే బాలికల సంరక్షణ అంటే మొదట గర్భములో సంరక్షణ అనేది జరగాలి. ఎంతోమంది గర్భములో ఆడపిల్లని తెలవగానే ఎంతోమంది కూడా అబార్షన్ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కనుక సంరక్షణ వారికి అవసరమై ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నారు ఈ బాలికల సంరక్షణ ఆదివారము ఈ అంశంలో మనం చూస్తూ ఉన్నాం. రవలి ఒక గ్రామంలో పన్నెండు సంవత్సరాల వయసు గల బిడ్డ. ఆమె తల్లి ఏ పని చెప్పినప్పటికీ ఈ పని చేస్తే నువ్వు నాకేమిస్తావు అని అంటుందన్నమాట. అలా అంటూ ఉంటే ఆ యొక్క తల్లి విని విని ఏమన్నదంటే, నువ్వు రోజు ఉదయం నుండి సాయంకాలం వరకు ఏమేమి పనులు చేస్తావో ఆ యొక్క పనులు చేసిన తర్వాత పనికొక పది రూపాయలు చొప్పున నువ్వు తర్వాత నాకు ఎంత పని చేసావో నాకు చెప్పు అని చెప్పేసి తల్లి తన బిడ్డ అయినటువంటి రవలతో చెప్పింది. ఇక ఒకరోజు తెల్లవారగానే ఉదయం లేచి షాప్కి వెళ్ళి నేను పాల ప్యాకెట్ తెచ్చాను అని. ఇలా చిన్న చిన్న పనులు తన ఇంటిలో ఆయా పనులు చేసినది. చేసిన తర్వాత సాయంకాలం అయిన తర్వాత ఆ యొక్క లిస్టు రాసిందనమాట. లిస్టు రాసి అమ్మకిచ్చింది. అమ్మ ఆ పేపరు తీసి చూస్తే అందులో ఏముంది అంటే, అమ్మ ఈరోజు ఉదయం నుండి సాయంకాలం వరకు నేను చేసినటువంటి పనులు అని షాపుకి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చాను, అందుకు గాను పది రూపాయలు, బట్టలు ఉతికాను అందుకు పది రూపాయలు, బట్టలు మర్చేసాను అందుకు పది రూపాయలు, ఇంట్లోకి వాటరు నేను తీసుకొని వచ్చాను అందుకు పది రూపాయలు, కూరగాయలు కట్ చేశాను అందుకు పది రూపాయలు, మొత్తము అరవై రూపాయలు అయినవి అని చెప్పేసి రాసి చేతిలో పెట్టిందట. తల్లి చూసింది, చూసి అవన్నీ కూడా చదువుకున్నది. చదువుకొని మళ్ళీ తల్లి ఒక పేపర్ తీసుకొని ఒక పెన్ను తీసుకొని తల్లి రాసిందట. ఏమని తల్లి రాసింది అంటే, ఇదిగో నేను నిన్ను గర్భములో మోసినందుకు ఛార్జీ సున్నా, నీకు స్నానం చేయించి బట్టలు వేసినందుకు అందుకు ఛార్జీ సున్నా, నీకు జ్వరము వచ్చినప్పుడు రాత్రంతా మేల్కొని ఉండి తడిబట్ట తుడుస్తూ నిద్రపోకుండా ఉన్నా అందుకు ఛార్జీ సున్నా, నిన్ను పెంచి పెద్ద చేశాను అందుకు ఛార్జీ సున్నా, నిన్ను చదివించా అందుకు ఛార్జీ సున్నా, మొత్తం కలిపి సున్నా అని రాసిందట. రాసి బిడ్డకిస్తే బిడ్డ చదువుకొని చాలా బాధపడింది. బాధపడి, మా అమ్మ నా కోసము ఇంత ప్రయాసపడ్డా కష్టపడ్డా అందుకు ఛార్జ్ సున్నా అని చెప్పేసి అన్నదని చెప్పేసి తన తప్పును తాను తెలుసుకొని, అమ్మ నన్ను క్షమించు, ఇక నువ్వెప్పుడు ఏ పని చెప్పినప్పటికీ నేను ఏమీ అనను, ఆ పని చేస్తాను అని చెప్పేసి ఆ బిడ్డ తల్లికి చెప్పిందట. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాలికల సంరక్షణ తల్లి దగ్గర, తల్లి యొక్క ఆ బిడ్డ యొక్క సంరక్షణ తల్లి మీదనే ఆధారపడి ఉంది. అందుకే మనము ఈనాడు సువార్త పాఠాన్ని మనము చూసినట్లయితే పరిశుద్ధ మత్తయి రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ కననీయ అనేటువంటి ఒక స్త్రీ మనకు కనబడుతూ ఉంది. యేసు ప్రభు అక్కడి నుండి తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళగా కనాను ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినది. ఈ కనాను స్త్రీ అంటే క్రైస్తవ హేతరులు, వారు అన్య దేవతలను ఆరాధించేటువంటి వారు. అందుకే అబ్రహాము కూడా తన యొక్క కుమారునికి వివాహం చేయాలి అనుకున్న సమయంలో ఏమంటాడు? నా కుమారునికి కనానీయుల అమ్మాయి వద్దు అంటాడు. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదివితే మనకు కనిపిస్తూ ఉంది. ఈ కనాను స్త్రీ వచ్చి ప్రభు పాదాల చెంత అడిగి, దావీదు కుమారుడా, ఇదిగో నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యము పట్టి మిగుల బాధపరుచు ఉన్నది అని కేకలు వేస్తూ ప్రభు దగ్గర మొరపెట్టుకుంటుంది. అప్పుడు యేసు ప్రభువు ఒక్క మాట అయినను మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. అది చూసినటువంటి శిష్యులు ఏమంటున్నారు? మన వెంబడి వచ్చి కేకలు వేయించి ఉన్నది ప్రభువా, ఈమెను పంపివేయండి అన్నప్పుడు ప్రభు ఏమంటున్నాడు? నేను ఇజ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అంటున్నాడు. ఇజ్రాయేలు నశించే గొర్రెల కొరకే నేను వచ్చాను అని చెప్పేసి అంటున్నటువంటి సమయంలో అయినను ఆమెను వచ్చి మొక్కింది. అట్లా అన్నప్పటికీ ఆమె వెనుదిరగలేదు. ప్రభు దగ్గరికి వచ్చి మ్రొక్కింది, ప్రభువుని ఆరాధించినది. ప్రభువా, నువ్వు వాళ్ళు అనవద్దు, నాకు హెల్ప్ చేయాలి, సహాయం చేయాలి ప్రభువా అని సహాయము అడిగినది. అసలు కనానీల పిల్లలకి ఒకవేళ ఏమైనా అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? జ్వరం వచ్చినా దయ్యం పట్టినా ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? వారు ఆ యొక్క చెట్టు కట్టేటువంటి వారి దగ్గరికి, తాయితాలు కట్టేటువంటి వారి దగ్గరికి, మరి సోదయ చెప్పేటువంటి వారి దగ్గరికి, అభూత వైద్యాలు చేసేవారు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేవారు. కానీ ఈ కనాను స్త్రీ వాళ్ళ దగ్గరికి పోలేదు, చెట్టు కట్టుకునే దగ్గరికి పోలేదు, తాయితాలు కట్టుకునే దగ్గరికి పోలేదు, భూత వైద్యుని దగ్గరికి పోలేదు. ప్రభువును నమ్మినది, ప్రభు సహాయం కోరుతూ ఉంది, ప్రభువుని గోజాడుతూ ఉంది, ప్రార్థన చేస్తూ ఉంది, అడుగుతూ ఉంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తే ఇంకా మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదులో మనం చూస్తున్నాం. అయినను ఆమెను వచ్చి ఆయనను మొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. మళ్ళీ ప్రభు ఏమంటున్నాడు? పిల్లల రొట్టె కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అన్నాడు. అంటే ఇక్కడ రెండు సార్లు ప్రభు ఆమెను అవమానపరిచాడు. మొదటిసారి నేను ఇజ్రాయేలు యొద్దకే వచ్చానన్నాడు. రెండవసారి కుక్క పిల్లలకు ఆ కుక్క పిల్లల రొట్టె కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అన్నాడు. ఇక్కడ అంటే ఆమెను కుక్కతో పోల్చాడు.
అక్కడ కూడా అవమానించాడు, రెండుసార్లు అవమానించాడు. అయినను ఆమె వచ్చి ఏమంటున్నది?
నిజమే ప్రభువా.
నిజమే ప్రభువా అన్నది. చూడు, ఏ నన్ను ఇట్లంటావా అని ఆమె వెనుదిరిగి పోలేదు. అదే మనం ఆ ప్లేస్లో ఉంటే నేను నన్ను ఇట్లా అన్నాడు అని చెప్పేసి మనం వెనుదిరిగి వెళ్ళిపోతాం. కానీ ఆమె వెనుదిరిగి వెళ్ళలేదు. అది నిజమే ప్రభువా, చదవమ్మా,
నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు
నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా చూడండి, యజమానుని బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా.
ముక్కలు తినును కదా అని చెప్పాను.
అవును కదా, కుక్క పిల్లలు యజమానుడు భోజనం చేసిన తర్వాత ఆ యొక్క మెతుకులు కింద పడితే ఏం చేస్తారు వాళ్ళు? తీసి బయట పడేస్తే ఆ ముక్కలు ఎవరు తింటే? కుక్క పిల్లలు తింటే. నేను అలాంటి దాన్ని ప్రభువా, నేను అలాంటి కుక్క పిల్లనే, కనీసం నా ఎంగిలి మెతుకులైనా ఆ పడేసిన అటువంటి మెతుకులైనా నాకు ఈ ప్రభువా అని తగ్గింపు స్వభావముతో ప్రభువుని అడిగినప్పుడు ఆమె ప్రభువు ఏమన్నాడు? అమ్మా, నీ విశ్వాసము గొప్పది.
గొప్పది.
చూడండి, అక్కడ ఎందుకు ప్రభు అని పరీక్షించాడు ఆమెను. ఆమెను పరీక్షిస్తూ ఉన్నాడు. ఇంకా ఈమె ఎలాంటిదో ఉంటుందా, వెళుతుందా అని పరీక్షించడానికి ప్రభు ఆ మాటలు అన్నాడు. ఆ పరీక్షలో నెగ్గినది, తగ్గింపుతో ప్రభువుని అడిగినది, అమ్మా నీ విశ్వాసము గొప్పది అని, నీవు కోరినట్లే నీకు జరుగునుగాక అని ఆమెతో చెప్పెను.
గొప్పది.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. ఆ కుమార్తెలో ఉన్న దయ్యము పారిపోయినది, సంపూర్ణ స్వస్థత విడుదల కలిగినది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక మనకు కనానీయ స్త్రీ లాంటి విశ్వాసము మనకు ఉండాలి. ప్రభు మనల్ని చూసి నీ విశ్వాసము గొప్పదమ్మా అని అనగలగాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి విశ్వాసము మనకు ఉండాలి. ఎందుకంటే విశ్వాస జీవితంలో అవమానాలు, నిందలు, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, త్రోసివేసుట ఎన్నెన్నో వస్తాయి. అయినప్పటికీ మన విశ్వాసం అనేది చెదిరిపోకూడదు, భయపడకూడదు, అదరకూడదు, బెదరకూడదు, వెనుదిరగకూడదు, ముందుకు సాగుతూనే ఉండాలి. ఈ కనాను స్త్రీని మనం ఆదర్శంగా తీసుకొని అటు విశ్వాస జీవితాన్ని జీవించే వరము ప్రభు మనకు దయచేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.